మాయ చీకట్లను చీల్చే జ్ఞానదీపం, చెడుపైన మంచి సాధించిన విజయానికి ప్రతీక దీపావళి. నరకాసుర వధ జరిగిన తరువాత ప్రజలందరూ జరుపుకునే పండుగ దీపావళి. ఒక రకంగా చెప్పాలంటే దీపావళి పండుగ మన జనజీవితాలను జాగృతం చేసేటువంటి పండుగ. ఇక్కడ కులానికి కానీ, మతానికి కానీ, ప్రాంతానికి కానీ ఇతర ఏ వర్ణ విభేదాలు లేనటువంటి పండుగ. మానవతా ఐక్యతకు చిహ్నం దీపావళి పండుగ. మన జీవితాల్లో కమ్ముకున్నటువంటి చీకట్లను పారద్రోలటానికి మనమందరం కూడా దీపావళి పండుగను జరుపుకుంటాం. ఒక రకంగా చెప్పాలంటే సాయిబాబా భక్తులు ఎంత అదృష్టవంతులంటే మనందరికీ దీపావళి సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే. కానీ మన జీవితంలో చీకట్లను పారద్రోలడానికి సాయిబాబా అనేటువంటి సద్గురువు పరబ్రహ్మ వెలిగించినటువంటి దీపం ప్రతి సాయి భక్తుడి మదిలో జ్ఞానదీపంగా నిరంతరం వెలుగుతూనే ఉంటుంది. చిన్న దివ్యగా వెలిగిన ఆ జ్ఞానజ్యోతి బాబాకు దగ్గర అవుతున్న కొద్దీ, బాబాను అమితంగా ప్రేమిస్తున్న కొద్దీ, బాబా చెప్పిన మార్గంలో మనం నడుస్తున్న కొద్దీ ఆ యొక్క చిన్న దివ్వే కాస్త మన జీవితాల్లో తారాజువ్వ వంటి వెలుగును ప్రసరింపజేసి అఖండంగా నిలిచిపోయేదే సాయి అనే జ్ఞానజ్యోతి. మరి మన జీవితాల్లో జ్ఞానజ్యోతి వెలుతురు వల్ల మనం ఏం తెలుసుకోగలుగుతున్నాం? ముఖ్యంగా సాయిబాబా మార్గంలో ఉన్న మనమందరం కూడా పండుగ అంటే విందు భోజనం, బొబ్బట్లు, తీపి పదార్థాలు ఇవి మాత్రమే కాదు. ప్రతి సందర్భాన్ని పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. జడత్వంలో నిలిచిపోయిన ఈ మానవ జీవితాలకు కలియుగంలో ఒక అద్వితీయమైన ప్రకాశాన్ని ఇచ్చేటువంటి జ్ఞానజ్యోతి సాయిబాబా. సాయిబాబా సచ్చరితలో చదువుతూ ఉంటాము, బాబా ప్రతిరోజు మసీదులో దీపాలు వెలిగించేవారని. ఆ దీపాల కాంతులతో మసీదు అంతా కూడా అందంగా సుందరంగా కనిపించేది. ఇలా మసీదులో దీపాలు వెలిగించడాన్ని అక్కడున్న కొందరు జీర్ణించుకోలేక షిరిడీలో ఉన్న ఒక మార్వాడీ సేటుకు, ఇతర వ్యాపారస్తులకు చెప్తారు. మీరు ఎంత అపచారం చేస్తున్నారు అంటే, ఒక మహమ్మదీయుడు తన మత ఆచారాన్ని కాదని మసీదులో జ్యోతులను వెలిగిస్తున్నాడు. ఇవి ధర్మానికి విరుద్ధం. ఆ ఫకీరు చేసే పిచ్చి చర్యకు మీరు మీ దుకాణాల్లోంచి నూనె ఇస్తున్నారు. అందువల్ల ఆ పాపం మీకే అంటుతుంది అని ఒక భావనను వ్యాపింపజేస్తారు. ఎవరికైనా పాపమన్నా అపచారమన్నా భీతి ఉంటుంది. మార్వాడి చెప్పటం వల్ల వ్యాపారస్తులు అందరూ ఒకరోజు బాబాకు నూనె ఇవ్వడం మానేస్తారు. ఎంత విచిత్రమైన విషయమంటే ఆ రోజు వాళ్ల మానసిక స్థితి అరచేతిని అడ్డుపెట్టి సూర్యుడిని మూసినట్టుగా ఉంది.
కేవలం తాము నూనె ఇవ్వడం ఆపివేస్తే మసీదులో దీపాలు వెలగవు అనేటువంటి భ్రాంతిలో ఉన్న వాళ్లకు నూనె డబ్బాలో అడుగున మిగిలి ఉన్న కొన్ని చుక్కల నూనెలోకి జలం తీసుకొని ఆ జలాన్ని నోట్లోకి తీసుకొని ఆ జలాన్ని పుక్కిలించి డబ్బాలో పోసి ఆ నీటితో దీపాలు వెలిగించిన లీలకు ఆ రోజు షిరిడీ ప్రజలందరూ సాక్ష్యం. ఆ లీలను చూడటానికి వచ్చిన మార్వాడీలు, వ్యాపారస్తులందరూ ఆశ్చర్యపోతారు. అప్పటి వరకు బాబాను ఒక మామూలు పిచ్చి పకీరు స్థితిలో చూసినటువంటి వారు ఆ లీలను చూసి అక్కడున్న వ్యాపారులందరూ కూడా బాబాకు పరమ భక్తులైపోతారు. అంటే మనలో ఉన్న జడత్వాన్ని అక్కడున్న వ్యాపారులు మాత్రమే కాదు, ఈరోజు బాబాను ఆశ్రయించే అనేక మంది భక్తుల యొక్క అంధకారాన్ని పోగొట్టారు. శ్రీ సాయిబాబా తన చర్యల ద్వారానో తన అనుగ్రహం ద్వారా మన జీవితాల్లో కొత్త వెలుగులను తీసుకుని వచ్చారు. ఇక్కడ ఇంకొక గొప్ప విషయం చెప్పాలి. ఆ రోజు వర్తకులందరూ నూనె ఇవ్వడం ఆపేస్తే ఎందుకులే, ఇస్తే ఏం పోతుంది అని చెప్పి బాబాకు అంకిత భక్తుడైనటువంటి నందూరాం మార్వాడి ఇద్దామనుకుంటారు. కానీ అక్కడున్న వ్యాపారులందరూ నిలువరించటంతోటి నందూరం మార్వాడి కూడా నూనె ఇవ్వడం ఆపేస్తాడు. అక్కడ జరిగిన లీలను చూసిన తరువాత నందూరా మార్వాడి బాబాకు సాష్టాంగ నమస్కారం చేసి వర్తకులందరి తరపున క్షమాపణ కోరుతారు. ఇక్కడొక గొప్ప విషయం తెలుసుకుందాం. మన జీవితాల్లో బాబా ఏ విధంగా వెలుగు నింపుతారు, ఏ విధంగా కృప ఉంటుంది అనడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్పారు. మనం చేసేటువంటి పనికి ఎవరైనా సహకరించకపోతే వారిపైన జీవితకాలం మనం కక్ష పెట్టుకుంటాము, జీవితకాలం మనం గుర్తు పెట్టుకుంటాము. కానీ బాబా ఎంత కరుణామయుడు అంటే ఆ రోజు నూనె ఇవ్వడానికి నిరాకరించిన నందూరా మార్వాడికి ఎంత అదృష్టాన్ని కల్పించారు అంటే, బాబా భిక్ష చేసే ఐదు ఇళ్లలో నందూరా మార్వాడిది కూడా ఒక ఇల్లు. బాబా ప్రతినిత్యం నందూరా మార్వాడి ఇంటికి భిక్షకు వెళ్లేవారు. పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో షిరిడీలో ప్లేగు వ్యాధి రెండోసారి ప్రబలుతుంది. అప్పుడు నందూరా మార్వాడి కళ్ళు, శరీరం అంతా కూడా ఎరుపెక్కి ప్లేగు లక్షణాలు కనిపిస్తాయి. ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా నందూరాంకు సలహా ఇస్తారు, నువ్వు గుర్రం మీద వెళ్ళి ఆంజనేయ స్వామికి దీపం వెలిగించి రావాలి అంటారు. నందూరాం మార్వాడి రహాతా దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి మందిరానికి వెళ్ళి అక్కడ దీపం వెలిగించి రావాలి అనుకుంటారు. తను రహాతా ఆంజనేయ స్వామి గుడికి వెళ్లే విషయాన్ని బాబాకు తెలియజేయడానికి, బాబా అనుమతి తీసుకోవడానికి బాబా దగ్గరకు వెళ్ళి, నాలో పేగు లక్షణాలు కనిపిస్తున్నాయి బాబా, ఆంజనేయ స్వామి దగ్గర దీపం వెలిగించి రావాలి, మీరు నాకు సెలవు ఇప్పించండి అంటారు. అంటే బాబా మసీదులో దీపాలు వెలిగించడానికి అనేక పర్యాయాలు నందూరా మార్వాడి నూనె ఇచ్చి ఉన్నారు.
ఆ రోజు అక్కడున్న వర్తకులలో చాలా మనస్ఫూర్తిగా ఇచ్చిన వర్తకుడు నందూరాం మార్వాడి. నందూరాం నూనె ఇచ్చిన పుణ్యానికి baba ఇచ్చిందేమిటో తెలుసా? నువ్వు ఎక్కడా దీపాలు వెలిగించాల్సిన అవసరం లేదు. నీలో జ్ఞానజ్యోతిని నేను వెలిగించాను. నీకు నేను మాట ఇస్తున్నాను నందూరాం, నేను చచ్చే వరకు నిన్ను చావనివ్వను అంటారు. చూడండి ఎంత అభయం. baba ఇచ్చిన మాట ప్రకారం baba శరీరంతో ఉన్నంతవరకు నందూరాం మార్వాడికి ఎలాంటి హాని కలుగలేదు. కళ్ళు ఎరుపు, ప్లేగు లక్షణాలు ఇరవై నాలుగు గంటల్లో తగ్గి మామూలు మనిషి అయిపోతాడు. శ్రీ సాయిబాబా ఇచ్చిన మాట ప్రకారం baba మహాసమాధి అయిన దాదాపు ఇరవై సంవత్సరాల తరువాత నందూరాం మార్వాడి స్వర్గస్థులవుతారు. నిజానికి ఆయనకి వచ్చిన ప్లేగు వ్యాధితోటి చాలా ఇబ్బంది పడాల్సి వచ్చేది నందూరాం. షిరిడీలో ఉన్న మాయామోహాలను తరిమి కొట్టడానికి, మాయా అనే చీకటిని పారద్రోలటానికి మసీదులో వెలిగించిన దీపాలకు కావలసిన నూనెను సమర్పించాడే. ఆ చమురును ఇచ్చిన పుణ్యానికి baba నందూరాంకు ఇచ్చిన కానుక. ఇంకొక ముఖ్యమైన విషయం baba భక్తులుగా మనం తెలుసుకోవలసింది, దీపాలు వెలిగించేటప్పుడు మనం ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆ రోజు నరకాసుర వధ జరిగిన తరువాత దీపావళిని ప్రజలందరూ ఘనంగా జరుపుకున్నారు. ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ మనం ఇప్పటికీ జరుపుకుంటున్నాం. అయితే ఆ రోజు నరకాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించటం వల్ల లోకానికి మేలు జరిగింది. ఈరోజు లోకంలో ఉన్న మనందరికీ మేలు జరగటానికి, మనలో ఉన్న నరకాసురుడు అనే మాయను సంహరించడానికి శ్రీ సాయిబాబా ఎప్పుడూ తన నామాన్ని జపించే విధంగా మనల్ని నిత్యం జాగృతం చేస్తున్నారు. ప్రతి ఒక్కరిలో మరొక మనిషి ఉంటాడు. ఆ మరొక మనిషే మాయ. నామం అనే జ్ఞానజ్యోతి నిత్యం మన లోపల వెలిగేలా చూసుకోవాలి. ఆ జ్యోతుల వేడికి మాయ బయటకు వచ్చేసి మనం మనంగా బ్రతికేటువంటి స్థితిలోకి baba మనల్ని ఈరోజు తీసుకొచ్చారు. మనలో ఉన్న మరో కోణాన్ని, నరకాసురుడు అనే రాక్షసుడిని బయటకు తీసి మనం మనలాగా బ్రతికే స్థితిని baba కల్పిస్తున్నారు. baba నామాన్ని విన్నప్పుడు, baba స్మరణ చేస్తున్నప్పుడు, baba ధ్యాసలో ఉన్నప్పుడు మాత్రమే మనలో ఉన్న నరకాసురుడు అనే రాక్షసుడు బయటకు వెళ్తున్నాడు. మళ్లీ మనం మామూలు స్థితికి వచ్చినప్పుడు మనలో మళ్లీ నరకాసురుడు ప్రవేశిస్తున్నాడు. శాశ్వతంగా మనలో ఉన్న ఆ రాక్షస గుణాలను పారద్రోలటానికి, మన మనస్సులు సున్నితంగా మారటానికి, మనం మనంగా జీవించడానికి ఒక అద్భుతమైన సాధన baba మనకు ఇచ్చారు. అదేమిటంటే ఆయన నామాన్ని, ఆయన రూపాన్ని ఎల్లప్పుడూ ధ్యానం చేయడం, ఆయన లీలలను గానం చేయడం. ఇది చేస్తే నిత్యకాంతులతో, సుఖ సంతోషాలతో మన జీవితం వర్ధిల్లుతుంది.